సో ప్రెజెంట్ టైం అయితే మార్నింగ్ 9:30 అవుతుంది. సో నేనైతే ఇప్పుడు హోటల్ రూమ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను కసోల్ వెళ్ళడానికి. సో టోటల్గా మనాలి నుండి కసోల్ అయితే 75 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో అక్కడి నుంచి మణికరణ్ అయితే 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఇప్పుడే నేను ఓల్డ్ మనాలికి అయితే రీచ్ అయిపోయాను. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, జిప్ లైన్ అయితే చేస్తున్నారు. జిప్ లైనింగ్ కాస్ట్ అయితే 200 రూపీస్ అయితే ఉంది. సో ఇక్కడైతే రైట్ సైడ్లో సమ్మర్ ఫెస్టివల్ సేల్ అయితే నడుస్తుంది మనాలిలో. సో పెద్ద మార్కెట్ అయితే పెట్టారు ఇక్కడ రైట్ సైడ్లో. అండ్ ఇక్కడైతే ఒకసారి రైట్ సైడ్ చూడండి, మామూలుగా లేదు ట్రాఫిక్ జామ్ అయితే. మొత్తం అన్ని కూడా కార్స్ అయితే బ్లాక్ అయిపోయి. సో ఎందుకు ఇలా అవుతుందంటే ఓల్డ్ మనాలిలోనే మెయిన్ ప్రాబ్లం అంతా. ఓల్డ్ మనాలిలో మ్యాక్సిమం ఎక్కడ కూడా పార్కింగ్స్ అనేవి ఉండవు. సో దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బంది అవుతుంది మనాలిలో. అసలు ఈరోజు ఏమైందో తెలియదు, ఎక్కడికి వెళ్ళినా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, మొత్తం అంతా బ్లాక్ అయిపోయింది రోడ్ అయితే. సో మనాలి నుండి ఆల్మోస్ట్ 15 కిలోమీటర్స్ దాటి వచ్చాను, అయినా సరే మొత్తం ట్రాఫిక్ జాము. మనాలి నుండి కసోల్ ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే రూట్ మ్యాప్ అయితే చెప్తాను చూడండి. కులు దాటిన తర్వాత ఆల్మోస్ట్ 47 కిలోమీటర్స్ దాటిన తర్వాత బుంతర్ విలేజ్ అయితే వస్తుంది. సో అక్కడ మీరు లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలి, 28 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. అప్పుడు మనం కసోల్ అయితే రీచ్ అవుతాం. అండ్ అక్కడి నుంచి కసోల్ నుంచి మణికరణ్ 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది అంతా కూడా బీస్ రివరే. సో ప్రెసెంట్ నేను ఇప్పుడు వెళ్తున్న హైవే అయితే డైరెక్ట్గా మనాలి నుంచి ఢిల్లీ అయితే వెళ్ళిపోతుంది. సో ఫైనల్లీ బుంతర్ విలేజ్కి అయితే రీచ్ అయిపోయాను. సో ఇక్కడైతే మనం లెఫ్ట్ సైడ్లో అయితే తిరగాలి. సో ఇక్కడ నుంచి 28 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది కసోల్ మణికరణ్ రీచ్ అవ్వడానికి. సో మనాలి ఎవరైతే వస్తారో ఖచ్చితంగా కసోల్ అండ్ మణికరణ్ ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. ఎందుకంటే కసోల్ అండ్ మణికరణ్ మనాలిలో చాలా ఇంపార్టెంట్ టూరిస్ట్ ప్లేసెస్ నిజంగా. సో మనం ఎప్పుడైతే బుంతర్ విలేజ్ దగ్గర లెఫ్ట్ సైడ్ తిరుగుతామో సో అక్కడ నుంచి టోటల్గా పార్వతి రివరే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది అంతా కూడా మనకు పార్వతి రివరే.
సో ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న ఈ పార్వతీ రివరే మనకి బుంతర్ విలేజ్ దగ్గర పీస్ రివర్లో అయితే కలుస్తుంది. అండ్ అలాగే మనాలి టు కసోల్ మణికరణ్ వెళ్ళే రోడ్స్ ఎలా ఉన్నాయనే విషయానికి వస్తే, సో మనాలి నుంచి డైరెక్ట్గా కులు బుంతర్ ఆ 47 కిలోమీటర్స్ అయితే హైవే కాబట్టి బాగుంటుంది. అండ్ అక్కడ మనం లెఫ్ట్ డైవర్షన్ తీసుకుంటాం బుంతర్ విలేజ్ దగ్గర. సో అక్కడి నుంచి ఆ 28 కిలోమీటర్స్ మాత్రం సో అప్పటికే రోడ్ వస్తుంది అండ్ అప్పటికే ఆఫ్ రోడ్ వస్తుంది. అండ్ అలాగే ఇక్కడైతే చూడండి పరిస్థితి కొంచెం దారుణంగా ఉంది. అండ్ ఇక్కడైతే చూడండి టోటల్గా ఆఫ్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ లోకల్స్ ఏం చెప్తున్నారంటే రీసెంట్గా అయితే ఇక్కడైతే ల్యాండ్ స్లైడ్ అయిందంట ఒక 3-4 డేస్ బ్యాక్. సో దానివల్ల మళ్ళీ రోడ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు ఇక్కడ. సో ఇలాంటి ఆఫ్ రోడ్స్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లారీలు కానీ కార్లు కానీ ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చినప్పుడు చాలా డస్ట్ అయితే ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. ఒక వింత విషయం ఏంటంటే మనాలి లోపలంతా కూడా చాలా చలి అయితే వేసేస్తుంది. బట్ మనాలి దాటిన తర్వాత చాలా వేడిగా అయితే ఉంది. సో జస్ట్ టౌన్ దాటగానే మొత్తం అంతా హాట్ టెంపరేచరే. అండ్ ఇక్కడ కూడా చాలా హాట్ టెంపరేచర్ ఉంది. సో ఫైనల్లీ కసోల్ అయితే రీచ్ అయిపోయాను. కసోల్ విలేజ్ అయితే చాలా పెద్దది. సో బేసిక్గా కసోల్ విలేజ్ అయితే వింటర్ సీజన్లో విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ మే జూన్ కాబట్టి పెద్దగా చూడడానికి అయితే ఏమి ఉండదు. సో అందుకే నేనైతే ఇప్పుడు డైరెక్ట్గా మణికరణ్ అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి పార్క్ ఉంది. సో ఇక్కడ నుంచి మణికరణ్ అయితే జస్ట్ 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న రివర్ అంతా కూడా పార్వతి రివరే. సో పైన ఉన్న హిమాలయాస్ నుంచి స్నో మెల్ట్ అయ్యి డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్లో అయితే పార్వతి రివర్ అయితే వస్తూ ఉంటుంది. సో నిజంగా వ్యూ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంది. స్పిటి వ్యాలీ దగ్గర మనకి కిన్నావూర్ అనే ఒక డేంజరస్ రోడ్ అయితే ఉంది. సో అది అందరికీ మనకు తెలిసిన విషయమే. సో సేమ్ అలానే ఇక్కడ కూడా సేమ్ ఎగ్జాక్ట్ అలాగే ఉంది చూడడానికి. అండ్ చాలా డేంజరస్గా ఉంది ఇక్కడ రోడ్ అయితే మాత్రం. సో ఇక్కడైతే మాత్రం చాలా కేర్ఫుల్గా అయితే రైడ్ చేయాలి. ఈ రోడ్లో నుంచి డ్రైవ్ చేస్తున్నప్పుడు పైనుంచి రాయలు కానీ పడిపోతాయేమో అని భయమేస్తుంది. సో ఫైనల్లీ మణికరణ్ అయితే రీచ్ అయిపోయాను. ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే తోష్ విలేజ్ అవన్నీ వస్తాయి. అండ్ లెఫ్ట్ సైడ్లో వెళ్తే మనకి గురుద్వారా సాహిబ్ మణికరణ్ టెంపుల్ అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, సో ఇదే మెయిన్ గురుద్వారా సాహిబ్ మణికరణ్ టెంపుల్. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో చూడండి మొత్తం ఒక 3-4 ఫ్లోర్స్ అయితే మొత్తం పార్కింగ్ సెంటర్స్ అయితే మొత్తం పెట్టారు. నిజంగా ఈ ఐడియా మాత్రం చాలా బాగుంది. మనాలిలో కూడా ఇలానే పార్కింగ్ సెంటర్స్ పెడితే చాలా బాగుండు, ట్రాఫిక్ జామ్ ఉండకపోదును. అండ్ ఫైనల్లీ ఇప్పుడైతే నేను గురుద్వారా సాహిబ్ మణికరణ్ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాను. సో ఇక్కడే మనకి హాట్ స్ప్రింగ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. సో నాకైతే ఈ గురుద్వారా సాహిబ్ మణికరణ్ టెంపుల్లో నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ అన్నీ కూడా టోటల్గా ఫ్రీయే. సో ఆ విషయం అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. సో అలాగే లెఫ్ట్ సైడ్లో చూడండి మనకి పార్వతీ రివర్ తాలూకా ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ, చాలా స్పీడ్గా ఉంది రివర్ ఫ్లో అయితే. అండ్ అలాగే లెఫ్ట్ సైడ్లో చూడండి అక్కడ పూల్ కూడా ఉంది, మనం అక్కడే బాతింగ్ అయితే చేయొచ్చు. సో ప్రెజెంట్ అయితే ఆల్మోస్ట్ 1 గంట అయిపోయింది. సో మనాలి నుంచి కసోల్ వరకు టెంపరేచర్ అయితే చాలా హాట్గా ఉంది. బట్ ఇక్కడ మాత్రం చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. ఇక్కడ టెంపరేచర్ కానీ అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుంది ఇక్కడ. సో ఇక్కడ మీరు ఎదురుగా చూడండి శివ మందిర్ అయితే ఉంది కదా, సో ఆ టెంపుల్ కిందనే మనకి హాట్ స్ప్రింగ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో అక్కడ చూడండి కిందన కన్నాలో నుంచి వాటర్ అయితే వస్తుంది కదా, సో అదంతా కూడా హాట్ వాటరే.
అండ్ ఇక్కడ టెంపుల్ అయితే మాత్రం చాలా ఎక్కువ, చాలా పెద్దది యాక్చువల్లీ టెంపుల్ అయితే 3-4 ఫ్లోర్స్ ఉన్నాయి. సో ఫస్ట్ నేను మణికరణ్కి వచ్చినప్పుడు ఒక 5 మినిట్స్ అయితే నాకైతే మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. సో ఎందుకంటే ఇక్కడ చూసిన తర్వాత ఇది మ్యాజిక్కా సైన్సా అనే ఒక కన్ఫ్యూజన్లో అయితే చాలాసేపు అయితే ఉండిపోయాను. సో ఇక్కడైతే చూడండి హాట్ స్ప్రింగ్స్ అయితే ఎలా వస్తున్నాయో, నిజంగా మొత్తం పొగలు పొగలు వచ్చేస్తున్నాయి. సో ఇండియా మొత్తం మనం ఎక్కడ తిరిగినా ఇలాంటి లొకేషన్ అయితే మాత్రం ఉండదు నిజంగా. సో ఎందుకంటే ఇదంతా న్యాచురల్గా జరుగుతున్న ప్రాసెస్ ఈ హాట్ స్ప్రింగ్స్ అనేవి. సో పర్టికులర్గా ఈ లొకేషన్కి అయితే జియోథర్మల్ యాక్టివిటీ ఉండడం వల్ల ఇక్కడైతే హాట్ స్ప్రింగ్స్ అయితే ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇది కూడా మొత్తం హాట్ వాటరే, ఇక్కడ కూడా మనం దిగచ్చు. కానీ ప్రెసెంట్ టైం అయితే 1:30 అయిపోతుంది. సో మార్నింగ్ 10 తర్వాత అయితే అస్సలు దిగలేము ఇక్కడ, చేత్తో కూడా మనం నీళ్ళు టచ్ చేయలేము, అంత వేడిగా అయితే ఉంటాయి.
ਸਭ ਅੰਤਰ ਜਨ ਵਰਤਾਇਆ, ਹਰ ਜਨ ਤੇ ਜਾਪੈ ਡਠੇ ਮਹੱਲਾ ਪੰਜਵਾਂ। ਜਿਨਾ ਪਿਛੈ ਹੋ ਗਈ ਸੇ ਮੈਂ ਪਿਛੈ ਸੇ ਮੈਂ।
సో ఫైనల్లీ గురుద్వారా సాహిబ్ మణికరణ్ టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో వచ్చినందుకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్ అయితే. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గురుద్వారా సాహిబ్ టెంపుల్ పక్కనే మనకి శివ మందిర్ అయితే ఉంటుంది. సో ఇక్కడే మనకి హాట్ స్ప్రింగ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఒక మిస్టరీ ఏంటంటే ఇక్కడ లోకల్ పీపుల్ అందరూ కూడా కుండల్లో రైస్ అయితే పెట్టేసి హాట్ స్ప్రింగ్స్ మీద అయితే పెట్టేస్తారు. అది హాఫ్ అన్ అవర్లో అయితే బాయిల్ అయిపోతుంది. సో ఆ ప్రాసెస్ అంతా ఎలా చేశారనేది కూడా మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అండ్ ఒక్కసారి ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే చూడండి, నిజంగా చాలా బాగుంది. సో ఈ గురుద్వారా సాహిబ్ టెంపుల్ పైకి వస్తే చాలా పీస్ఫుల్గా ఉంది. సో ఇప్పుడు సమ్మర్లోనే ఎలా ఉందంటే వింటర్ సీజన్లో వస్తే ఇంకా బాగుంటుంది. సో నేనైతే ఇప్పుడు గురుద్వారా మణికరణ్ టెంపుల్ పక్కనే ఉన్న శివ మందిర్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో ఈ చిన్న సందులో మార్కెట్ అయితే ఉంటుంది, మొత్తం అన్ని ఐటమ్స్ అయితే అమ్ముతూ ఉంటారు. సో ఇక్కడే మనకి శివ మందిర్ అయితే ఉంటుంది. సో ఇదే శివ మందిర్ ఎంట్రన్స్. సో ఇప్పుడే నేను శివ మందిర్ లోపలికి అయితే వచ్చేసాను. సో నిజంగా చెప్తే నమ్మరు, నిజంగా చాలా వేడిగా ఉంది ఇక్కడైతే, పొగలు పొగలు వేడెక్కిపోతుంది శరీరం అయితే. సో అలాగే ఎదురుగా చూడండి లార్డ్ శివ స్టాచ్యూ చాలా బాగుంది. సో ఇక్కడైతే చూడండి హాట్ స్ప్రింగ్స్ అనేవి భూమి లోపల నుంచి న్యాచురల్గా అయితే వస్తున్నాయి. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారని మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. సో ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళకి ఒక నమ్మకం అయితే ఉందంట. అదేంటంటే సో ఈ న్యాచురల్గా వస్తున్న ఈ హాట్ స్ప్రింగ్స్లో ఒక ప్యాకెట్లో రైస్ని కట్టేసి ఒక దారంతో ముంచి ఉంచితే ఒక పావు గంటలో అయితే రైస్ అయితే బాయిల్ అయిపోతుంది. సో అలా న్యాచురల్గా ఫామ్ అయిన హాట్ స్ప్రింగ్స్ మీద మనం రైస్ కానీ బాయిల్ చేసి తింటే సో అది మన శరీరానికి చాలా మంచిదని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నమ్ముతూ ఉంటారు. సో అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైస్ని అయితే ఒక క్లాత్తో చుట్టేసి ఒక దారంతో దాన్ని కింద దించుతున్నారు. సో ఒక 15 మినిట్స్లో అది బాయిల్ అయిపోతుంది. సో అలాగే ఇక్కడ లార్డ్ శివ స్టాచ్యూ చూడండి, చాలా పెద్దది ఉంది అండ్ డిఫరెంట్ అనుభూతి అయితే కలుగుతుంది. సో గురుద్వారా టెంపుల్లో మనకైతే ఆఫ్టర్నూన్ అయితే ఫ్రీగా లంచ్ అయితే పెడతారన్న విషయం తెలిసిందే. సో ఆఫ్టర్నూన్ నైట్కి రైస్ అయితే మాత్రం ఈ హాట్ స్ప్రింగ్స్ మీదే ఒక కుండలో అయితే రైస్ పెట్టి బాయిల్ చేస్తారు. సో ఇప్పటికీ నాకు అసలు అర్థం కావట్లేదు న్యాచురల్గా భూమి లోపల నుంచి హాట్ వాటర్ ఎలా వస్తుందని.
సో ఇక్కడ చూడండి, కుండల మీద గోన్లా అయితే కప్పేశారు కదా. సో ఈ కుండల్లో అంతా కూడా రైసే ఉంది. సో ఇక్కడైతే రైస్ అయితే బాయిల్ అవుతుంది. సో అందుకే న్యాచురల్గా ఫామ్ అయిన హాట్ స్ప్రింగ్స్ మీద ఈ రైస్ని అయితే బాయిల్ చేస్తారు. సో అందుకే గురుద్వారా మణికరణ్ టెంపుల్లో మనకి ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చాలా ఫేమస్. సో ఇండియాలో ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మ్యాక్సిమం గురుద్వారా మణికరణ్ టెంపుల్లో ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే చేస్తూ ఉంటారు. సో ఫైనల్లీ మణికరణ్లో గురుద్వారా టెంపుల్, శివ మందిర్, హాట్ స్ప్రింగ్స్ అన్నీ కూడా చూసేసాను. సో అక్కడి నుంచి నడుచుకుని చాలా దూరం అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే మనకు ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది. సో ఇదైతే శ్రీ రఘునాథ్ ప్రాచీన్ మందిర్. చూడడానికైతే చాలా బాగుంది. ఆర్కిటెక్చర్ కానీ డిజైన్ కానీ చాలా వెరైటీగా ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డిజైన్ అండ్ ఆర్కిటెక్చర్. సో ఈ టెంపుల్ కూడా చాలా ఓల్డ్ టెంపుల్. సో ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే చాలా వరకు హిందూ టెంపుల్స్ అయితే చిన్న చిన్నవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇప్పుడైతే నేను రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. సో నేను ఎలా వెళ్తున్నానంటే, సో ఇక్కడ మీరు ఎదురుగా చూడొచ్చు, అక్కడ ఎదురుగా ఒక బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా. సో అక్కడే ఉంది మణికరణ్ టెంపుల్. సో అక్కడి నుంచి రైట్ సైడ్ నుంచి అలాగే ఈ 200 మీటర్స్ నడుచుకొని వచ్చేస్తే ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంటుంది. సో ఈ బ్రిడ్జ్ పై నుంచి మనం నడుచుకొని అవతల వైపుకి అయితే వెళ్ళిపోయి బైక్ పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. సో వచ్చే దారి ఒకవైపు, వెళ్ళిపోయిన దారి ఇంకోవైపు. సో ఇలా ఉండడం వల్ల చాలా అడ్వాంటేజ్, ఎందుకంటే తొక్కిసలాట లాంటివి అయితే అవ్వవు. అండ్ ఇక్కడైతే చూడండి వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది. సో నాకు తెలిసి ఇప్పటిదాకా ఈ రివర్లో ఎవరు దిగుండరు. సో అంత డేంజరస్ ఇది, మొత్తం హాట్ వాటరే. సో నేనైతే ఇప్పుడు మనాలి వెళ్ళిపోతున్నాను. సో మనాలికి ముందు నగర్ క్యాస్టిల్ అయితే విజిట్ చేయబోతున్నాను. సో నేనైతే ఇప్పుడు రిటర్న్ జర్నీలో ఆల్మోస్ట్ మణికరణ్ నుంచి కసోల్ వరకు అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. సో ఇక్కడ ఏమైందంటే ఒకేసారి రెండు బస్సులు అయితే వచ్చేసాయి ఆపోజిట్గా. సో దానివల్ల మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో అందుకని ఈ ట్రాఫిక్ జామ్లో అలా నించునే దానికన్నా కిందన ఉన్న లొకేషన్కి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాను. సో ఇక్కడైతే ఒక 1 వీక్ బ్యాక్ మొత్తం చాలా పెద్ద ల్యాండ్ స్లైడ్ అయితే అయిందంట. సో మొత్తం అంతా వర్క్ చేసి మళ్ళీ కన్స్ట్రక్షన్ అయితే చేశారు ఇక్కడ. సో ఫైనల్లీ మనాలి అయితే రీచ్ అయిపోయాను. ఇంకొక 20 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాను. సో ఇక్కడైతే చూడండి రివర్ రాఫ్టింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ. సో నా ఎక్స్పీరియన్స్లో అయితే మాత్రం ఖచ్చితంగా రిషికేష్లోనే రివర్ రాఫ్టింగ్ చాలా బాగుంటుంది. సో మనాలిలో అయితే పెద్దగా ఏమి ఉండదు. సో ఎందుకంటే ఇక్కడ రివర్ లోతు అయితే ఎక్కువ ఉండదు, అలాగే రివర్ స్పీడ్ కూడా ఎక్కువగా ఉండదు. సో నేనైతే ఇప్పుడు మనాలిలో మోస్ట్ ఫేమస్ టూరిస్ట్ ప్లేస్ అయిన నగర్ క్యాస్టిల్కి అయితే వెళ్ళబోతున్నాను. మనాలి నుంచి నగర్ క్యాస్టిల్ డిస్టెన్స్ అయితే 23 కిలోమీటర్స్. సో నేనైతే ఇప్పుడు కసోల్ మణికరణ్ వైపు నుంచి వస్తున్నాను కాబట్టి నగర్ క్యాస్టిల్ అయితే కులు నుంచి 25 కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. సో ఇక్కడైతే రోడ్ అయితే రిపేర్ చేస్తున్నారు. సో ఈరోజు ఏంటో తెలియదు కానీ మార్నింగ్ నుంచి ఎక్కడికి వెళ్ళినా మొత్తం ట్రాఫిక్ జామే, ఎందుకు మరి అలా అవుతుందో. సో ఫైనల్లీ నగర్ క్యాస్టిల్కి అయితే రీచ్ అయిపోయాను. సో ఈ నగర్ విలేజ్ అయితే చాలా బాగుంది. మనాలిలా కాదు, ఇక్కడ ఓల్డ్ ట్రెడిషన్స్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. మనాలి వస్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ విజిట్ చేయాల్సిందే.
ఈ నగర్ క్యాస్టిల్ ఎంట్రీ ఫీజు అయితే 50 రూపీస్ పర్ పర్సన్. అసలు ఈ నగర్ క్యాస్టిల్లో అసలు ఏముంటుందంటే old paintings, old museums, so దాంతోపాటు ఓల్డ్ ట్రెడిషన్స్తో కూడిన ఒక తినే హోటల్ కూడా ఉంటుంది. అలాగే నగర్ క్యాస్టిల్లో చూడాల్సిన మెయిన్ ఒక పాయింట్ అయితే ఉంది. సో అది కూడా మీకు చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఈ నగర్ క్యాస్టిల్లో హిందీ మూవీస్ కూడా చాలానే షూటింగ్ చేశారు. షారుఖ్ ఖాన్ గారి మూవీస్ కానీ, హృతిక్ రోషన్ గారి మూవీస్ కూడా చాలా షూటింగ్ చేశారు. అండ్ అలాగే తెలుగు మూవీస్ కూడా ఇక్కడ షూటింగ్ చేశారు. మణిరత్నం గారి రోజా మూవీ, అల్లు అర్జున్ గారి దేశముదురు మూవీ కూడా ఇక్కడే నగర్ క్యాస్టిల్లో అలాగే నగర్ విలేజ్లో అయితే షూట్ చేశారు. సో ఇక్కడ ఏ ఏ మూవీ షూటింగ్ చేశారో సో అవన్నీ కూడా డిస్ప్లే అయితే పెట్టారు ఇక్కడ. సో నేనైతే ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాను. సో లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే మనకు ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది. సో ఈ టెంపుల్ అయితే చాలా ప్రాచీన టెంపుల్ ఇది. సో ఈరోజు ఎందుకో తెలియదు కానీ టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. సో ఇప్పుడైతే నగర్ క్యాస్టిల్ తాలూకా హిస్టరీ అయితే తెలుసుకుందాం. కులు రాజైన రాజా సిద్ సింగ్ గారు 1460 ఏడీలో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ క్యాస్టిల్ని నిర్మించడానికి గర్దక్ అనే ఒక ప్యాలెస్ నుంచి స్టోన్స్ తెప్పించి మరీ కట్టించారు. 1978లో HPTDC Himachal Pradesh tourism development corporation వాళ్ళు టేక్ ఓవర్ చేసుకున్నారు. అప్పటి నుంచి హెరిటేజ్ హోటల్గా టూరిస్ట్స్కి అట్రాక్ట్ చేస్తుంది. సో ఈ నగర్ క్యాస్టిల్ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా యూరోపియన్ అలాగే హిమాలయన్ ఆర్కిటెక్చర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. 1460 ఏడీలో కన్స్ట్రక్షన్ చేసింది ఇది. సో అయినా సరే చాలా బాగుంది. సో మస్ట్ విజిట్ ప్లేస్ ఇది. సో ఇక్కడ నుంచి చూస్తే నగర్ విలేజ్ అంతా ఒక సింగిల్ ఫ్రేమ్లో అయితే కనిపిస్తుంది. సో ఓల్డ్ మనాలిలో అయితే చాలా దారుణంగా అయితే ఉంటుంది. అండ్ మనాలిలో కొంచెం పర్వాలేదు, కానీ అయినా సరే ట్రాఫిక్ జాము చాలా ఇబ్బందిగా అయితే ఉంటూ ఉంటుంది. సో నిజంగా ఇక్కడే మాత్రం చాలా బాగుంది. ఇక్కడైతే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది. సో ఇక్కడైతే మ్యూజియం ఉంది. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. ఇక్కడ మ్యూజియంలో మొత్తం అన్నీ కూడా చాలా వందల ఏళ్ల క్రితం అన్నీ కూడా ఇక్కడైతే డిస్ప్లే అయితే చేశారు. సో అప్పట్లో వేటాడిన ఇన్స్ట్రుమెంట్స్ కానీ, సో అలాగే డైలీ యూజ్లో యూజ్ చేసిన ఇన్స్ట్రుమెంట్స్ ఐటమ్స్ కానీ, సో అలాగే డ్రెస్సెస్ ఏమేమి అప్పట్లో యూజ్ చేసేవారు, సో అవన్నీ కూడా ఇక్కడైతే డిస్ప్లే అయితే చేశారు. సో అలాగే పక్క రూమ్లో ఓల్డ్ పెయింటింగ్స్ కూడా ఉంటాయి. సో అది ఎందుకో తెలీదు, ఈ రోజు అయితే క్లోజ్ చేశారు. సో నగర్ క్యాస్టిల్లో మొత్తం 2 ఫ్లోర్స్ ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి, ఫస్ట్ ఫ్లోర్ ఒకటి. సో ఇప్పుడైతే నేను మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాను. సో అలాగే ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా ఆర్కిటెక్చర్ కానీ స్కల్ప్చర్ కానీ చాలా బాగుంది ఇక్కడైతే. సో నాకైతే ఒక విషయం అయితే బాగా నచ్చింది ఇక్కడ. సో ఇదైతే గెస్ట్ హౌస్లకి ఇచ్చేయకుండా టూరిస్ట్ స్పాట్గా మార్చినందుకు హిమాచల్ ప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ వాళ్ళకి thanks చెప్పాలి నిజంగా. సో ప్రెజెంట్ టైం అయితే ఈవినింగ్ 5 అవుతుంది. అండ్ మొత్తం వెదర్ అంతా టోటల్గా చేంజ్ అయిపోయింది ఈరోజు. సో చాలా బాగుంది వెదర్ అయితే. సో మెయిన్ ఈ నగర్ క్యాస్టిల్లో పైన ఫస్ట్ ఫ్లోర్లో ఒక రెస్టారెంట్ అయితే ఉంది. సో ఆ రెస్టారెంట్లో మాత్రం చాలా కాస్ట్, కాఫీ కానీ టీ కానీ లేదంటే ఫుడ్ ఐటమ్స్ కానీ మొత్తం అన్నీ కూడా డబల్ త్రిబుల్ రేట్సే. సో ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అయితే అసలు వెళ్ళలేము, అంత దారుణంగా ఉంటాయి రేట్స్ అయితే. బట్ టేస్ట్ మాత్రం బాగుంటుందని ఇక్కడ ఉన్న వాళ్ళైతే అంటున్నారు. సో ఇదే అనమాట టోటల్గా నగర్ క్యాస్టిల్లో చూడాల్సినవన్నీ కూడా.
So Himachal Pradesh honourable chief minister అయిన ప్రొఫెసర్ ప్రేమ్ కుమార్ ధూమల్ గారు 19th May 1999 heritage యూనిట్గా ఈ నగర్ క్యాస్టిల్ని అయితే ఇనాగ్రేట్ అయితే చేశారు. వీడియో స్టార్టింగ్లో మీకు నగర్ క్యాస్టిల్లో చూడాల్సిన ఒక మెయిన్ పాయింట్ ఉందని చెప్పాను కదా, సో అది ఇదే. సో ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అనమాట. ఈ ఓపెన్ ప్లేస్ పైనుంచి చూస్తే మొత్తం అంతా కూడా స్టన్నింగ్ వ్యూ అయితే కనిపిస్తూ ఉంటుంది. మొత్తం హిమాలయాస్ కానీ, సో కిందన మొత్తం విలేజెస్ కానీ మొత్తం అంతా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ప్రెజెంట్ ఇప్పుడు ఈవినింగ్ 5:30 అవుతుంది. టోటల్గా వెదర్ చేంజ్ అయిపోవడం వల్ల వ్యూ అయితే ఇంకా బాగుంది ఇప్పుడు. సో ఫైనల్లీ నగర్ క్యాస్టిల్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. సో ఎవరైతే ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వస్తారో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడైతే. సో మ్యాక్సిమం మనాలి వస్తే మాత్రం ఈ ప్లేస్ అయితే స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. సో మళ్ళీ మనం పాత కాలంలోకి వెళ్ళిపోయామా అన్న ఒక ఫీలింగ్ అయితే తెప్పిస్తూ ఉంటుంది ఇక్కడికి వస్తే. సో మీరైతే ఇంకా ఆలస్యం చేయకుండా మనాలి వస్తే నగర్ క్యాస్టిల్ అయితే తప్పకుండా విజిట్ చేసేయండి. సో నగర్ క్యాస్టిల్ రీచ్ అవ్వాలంటే మనాలి నుండి 23 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు మనాలి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాను. సో ఫైనల్లీ నేనైతే మనాలి రీచ్ అయిపోయాను. ఇప్పుడైతే టైం 6:30 అవుతుంది. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, మొత్తం రోడ్ అంతా కోసేసింది. సో ఇక్కడైతే బెలూన్ అయితే టెస్ట్ చేస్తున్నారు. సో మ్యాక్సిమం మనాలిలో అయితే బెలూన్స్ అయితే ఎక్కకండి, ఎందుకంటే ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఫెయిల్ అయితే అవుతున్నాయి. సో సక్సెస్ రేట్ అయితే చాలా తక్కువగా ఉంది. సో రేపైతే నేను సొలంగ్ వ్యాలీలో పారాగ్లైడింగ్ అడ్వెంచర్ అయితే చేయబోతున్నాను. సో దాంతోపాటు అటల్ టన్నల్, రోహతంగ్ పాస్, అలాగే స్నో యాక్టివిటీస్ కూడా చేయబోతున్నాను. సో నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, అస్సలు మిస్ అవ్వకండి.